ఉదయం ఓ కండువా, మధ్యాహ్నం మరో కండువా, సాయంత్రానికి ఇంకో కండువా. ఎన్నికల సీజన్లో జంపింగ్ రాజకీయం తారాస్థాయికి చేరింది. నోటిఫికేషన్ వచ్చాక కూడా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మారుతూనే ఉన్నారు. టికెట్లు దక్కక కొందరు, రాజకీయ అవసరాల కోసం మరికొందరు పార్టీలు మార్చేస్తున్నారు. చాలా వరకు సొంత గూటికి చేరుకుంటుంటే మరికొందరు కొత్త దారులు వెతుక్కుంటున్నారు.
పార్టీ విధానాలు, సిద్ధాంతాలతో పెద్దగా పనిలేదు. రాజకీయ నేపథ్యం, పార్టీల చరిత్రతో అసలే గొడవలేదు. ప్రస్తుతానికి ఏ పార్టీ కండువా కప్పుకుంటే రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అన్నది ఒక్కటే ఆలోచన. భూమి గుండ్రంగా ఉన్నట్టు ఏపీలో రాజకీయ నేతలు ఆ పార్టీ ఈ పార్టీ అంటూ మళ్లీ సొంత గూటికే చేరుకుంటున్నారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చి పోలింగ్కు డేట్ దగ్గర పడుతున్న సమయంలోనూ పార్టీల్లో జంపింగ్లు ఆగడం లేదు. ఎన్నికల సీజన్లో సాధారణంగానే వివిధ పార్టీల వలసలు ఉంటాయి. రాజకీయ వ్యక్తిగత అవసరాల కోసం పార్టీలు మారడం సహజంగానే జరుగుతుంది. కానీ ఓ పార్టీ కండువా కప్పుకుని రోజులు గడవకుండానే మళ్లీ మనసు మార్చుకుని మరో పార్టీ గడప తొక్కడం మాత్రం ఈ ఎన్నికల్లో ఎక్కువగా కనిపిస్తోంది. మరో విషయం ఏంటంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా జంపింగ్లు కంటిన్యూ కావడం. Butta Renuka, SV Mohan Reddy, Byreddy Rajasekhar Reddy, SPY Reddy, Harshakumar వీళ్లంతా తాజాగా కండువాలు మార్చేశారు. 2014 ఎన్నికల్లో కర్నూలు లోక్సభ నుంచి వైసీపీ ఎంపీగా గెలిచిన బుట్టా రేణుక ఆ తర్వాత కొంతకాలానికే తెలుగుదేశం పార్టీలో చేరారు. ఎటువంటి రాజకీయ నేపథ్యం లేకపోయినా వ్యాపారవేత్తగా ఉంటూ వైసీపీ నుంచి రాజకీయం మొదలుపెట్టిన బుట్టా రేణుక మళ్లీ సొంత గూటికి చేరుకున్నారు. ఇక ఇదే జిల్లాకు చెందిన ఎస్వి మోహన్ రెడ్డి పరిస్థితి కూడా ఇంతే. 2014 ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలిచిన ఎస్వి మోహన్ రెడ్డి వెంటనే టీడీపీ కండువా కప్పుకుని సైకిలెక్కేశారు. ఈసారి ఎన్నికల్లో కర్నూలు నుంచి మళ్లీ సీటు దక్కుతుందని ఆశలు పెట్టుకున్న చంద్రబాబు ఆయన్ను పక్కన పెట్టి టీజీ భరత్ కు సీటు కేటాయించారు. దీంతో తప్పు తెలుసుకున్నానంటూ మళ్లీ సొంతగూటికే చేరి వైసీపీ కండువా కప్పుకున్నారు. ఇక బీజేపీతో రాజకీయ ప్రయాణం మొదలుపెట్టిన మరో కీలక నేత ఎస్పీవై రెడ్డి కూడా పార్టీ మారారు. 2004, 2009లో నంద్యాల నుంచి రెండుసార్లు కాంగ్రెస్ ఎంపీగా గెలిచిన ఎస్పీవై రెడ్డి 2014లో వైసీపీ తరపున బరిలో నిలిచి భారీ మెజార్టీతో గెలుపొందారు. 3 సార్లు నంద్యాలకు ప్రాతినిధ్యం వహించిన ఆయన ఆ తర్వాత టీడీపీ గూటికి చేరుకున్నారు. టీడీపీ టికెట్ దక్కకపోవడంతో మనస్తాపం చెందిన ఆయన కుటుంబం ఈసారి జనసేన పార్టీ కండువా కప్పుకుంది. ఆ పార్టీ తరపున నంద్యాల నుంచి ఎస్పీవై బరిలోకి దిగబోతున్నారు.
అలాగే ఒకప్పటి కాంగ్రెస్ నేత అమలాపురం మాజీ ఎంపీ హర్షకుమార్ది విచిత్ర పరిస్థితి. 5 రోజుల క్రితం చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరి పసుపు కండువా కప్పుకున్న హర్షకుమార్ ఇంతలోనే మళ్లీ కండువా మార్చేశారు. అమలాపురం టికెట్ ఆశించి భంగపడ్డ ఆయన టీడీపీకి రాజీనామా చేశారు. చాలా కాలం పాటు అజ్ఞాతంలో ఉండి మళ్లీ రాజకీయాల్లో తెరపైకి వచ్చిన రాయలసీమ పరిరక్షణ సమితి నేత బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి కూడా సొంత గూటికి చేరుకున్నారు. 1994, 99లో నందికొట్కూరు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన బైరెడ్డి ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో ఓడిపోయారు. రాజీనామా తర్వాత టీడీపీకి గుడ్ బై చెప్పి రాయలసీమ పరిరక్షణ సమితిని ఏర్పాటు చేశారు. అయితే కొంతకాలంగా రాజకీయాలకు అంటి ముట్టనట్టుగా ఉంటున్న ఆయన ఎన్నికల సమయంలో టీడీపీలో చేరిపోయారు.